Hi friends, welcome to NC local news. ఈరోజు మనం సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. మన నల్లచెరువు మండల కేంద్రంలో హై స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి షరీఫ్ టూ వీలర్ మెకానిక్ షాప్ కొత్తగా ఓపెన్ చేశారు. చాలా చక్కగా వీళ్ళు మెకానిక్ చేసి బండిని తయారు కూడా చేస్తారన్నారు. అలాగే 24 అవర్స్ కూడా వీరు అందుబాటులో ఉంటారు. ఎక్కడైనా వెహికల్ చెడిపోయినా కూడా వీరు తక్షణమే కస్టమర్ దగ్గరికి వెళ్ళి అక్కడ రిపేర్ని కూడా చేసి ఇస్తామని కూడా మన షరీఫ్ అన్నగారు కూడా తెలుపుతున్నారు. అలాగే వీరి వద్ద మెకానిక్తో పాటు కూడా ట్రావెల్ చేయడానికి వెహికల్స్ కూడా అందుబాటు, కారుకు బాడీ కావాలన్నా కూడా తీస్తారు. షరీఫ్ మెకానిక్ షాప్లో వీరు 24 అవర్స్ అందుబాటులో ఉంటారు. నమస్తేనా, మీరు కస్టమర్లకు అందుబాటులో ఎప్పుడెప్పుడు ఉంటారు?
24 అవర్స్ అందుబాటులో ఉంటాం. ఎక్కడైనా చెడిపోయినా కూడా మేమే పోయి చేపించుకొని అక్కడ చేసి ఇస్తాము.
ఎక్కడైనా?
ఎక్కడైనా.
ఇప్పుడు మన చుట్టుపక్కల మన నల్లచెరువు మండలంలో ఎక్కడ ఉన్నా కూడా?
ఎక్కడ పోయినా మనం మేమే పోయి చేసుకొని అక్కడ రెడీ చేసి ఇస్తాం.
అక్కడే రెడీ చేస్తారా?
చేస్తాం.
ఇదండి మన షరీఫ్ మెకానిక్ షాప్ వారు కొత్తగా ఎక్కడంటే ఈ లొకేషన్ కూడా షేర్ చేస్తాం. హై స్కూల్ ఎదురుగా కొత్తగా పెట్టారు. అలాగే వాటర్ సర్వీసింగ్, మన బండి తలతల మెరసాలంటే మన షరీఫ్ మెకానిక్ షాప్ వద్దకు తీసుకురండి, తలతల మెరిసేలా తీసుకెళ్ళండి. అదేవిధంగా షరీఫ్ టూర్ ట్రావెల్స్ అనేది కూడా వీరు అందుబాటులో ఉంటుంది. కారు బాడీకి కావాల్సిన వాళ్ళు కూడా బాడీకి కూడా వీళ్ళు అవైలబుల్లో ఉంటుంది. మీకు ఎవరికైనా కారు కూడా బాడీకి కావాలంటే వీరి నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, వీరిని సంప్రదించవచ్చు. అతి తక్కువ ధరకే మంచి ఏసీ, నాన్ ఏసీ కలిగిన కారు కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. మన ఎన్సీ లోకల్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ బిజినెస్లో కూడా ఇంకా మీరు ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మమ్మల్ని సంప్రదించండి. మీ బిజినెస్ను కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం. ఇలాంటి యాడ్స్ మీరు కూడా చేయించుకోవాలనుకుంటే ఎన్సీ లోకల్ న్యూస్ని సంప్రదించండి.